భక్తుడు దేవుడు ఒక చెట్టు కింద కూర్చొని, స్వామి స్వామి, నేను మా పక్కింటి అతను ఇద్దరం కలిసి ఒకేసారి భూములు కొన్నాము. భూములు కొన్న అమ్మేసి అమ్మినోడు కోటీశ్వరుడు అయిపోయాడు. ఆ కోట్ల ఆధారంగా అతను భూములు అమ్మిన వ్యక్తికి అన్ని పనులు జరిగిపోతున్నాయి. ఆ భూములు అమ్మిన వ్యక్తి కొన్న వ్యక్తి ఇద్దరు ఒకే చోట చేరారు. కొన్న వ్యక్తినేమో అనగదొక్కారు, అమ్మిన వ్యక్తినేమో పైకి తీసుకుపోయారు. ఇదేమి స్వామి, ఎంత స్వామి అన్నాడు. ఆయన అతను పాపాన్ని మూట కట్టుకుంటున్నాడు, నువ్వు పుణ్యాన్ని మూట కట్టుకుంటున్నావు స్వామి, జరగబడలేదా స్వామి అని. ఆయన నీకు ఏ రోజుకి ఆ రోజు నేను ఇచ్చిన తప్పు అప్పులు ఎన్ని రోజులు తేవాలి స్వామి ఆయన, అప్పులు తెచ్చి నీ సేవ ఎన్ని రోజులు చేయాలి స్వామి అంటే, ఆయన నీ యొక్క పాపాలన్నీ అతను మూట కట్టుకుంటున్నాడు. నీకు అప్పులు నువ్వు వస్తా ఏం తేలా, పోతా ఏం ఎత్తుకుంటావు, నువ్వేం తప్పు చేయలేదని నాకు తెలుసు. అతను వాళ్ళు చేసే మోసాలు తప్పులన్నీ నేను ఎత్తినేస్తాను. వాళ్ళు రౌడీజం గూండాయిజం చేసి నిన్ను దోపిడీ చేశారు, నిన్ను మోసం చేశాను నాయన, ఆ విషయం నాకు తెలుసు. ఓపిక పట్టు, ఓపిక పట్టు, త్వరలోనే వాళ్ళు అంతు చూసే రోజులు వస్తాయి. నా భక్తులు అన్ని రంగాల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పెంచుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు నన్ను విమర్శించుకుంటూ వస్తున్నారు కదా, నా భక్తులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తయారు చేసుకున్నాను. ఇప్పటికే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కరిని తయారు చేశాను. వరుస క్రమంలో చేసుకుంటూ వస్తాను నాయన, వాళ్ళు అంతు చూసే రోజు వస్తాను, ఇప్పుడు ధైర్యపడకు నాయన అంట. సరే నాయ స్వామి అని చెప్పేసి ఆ భక్తులు ఆ రోజుకి ప్రశాంతంగా నిద్రపోయారన్నమాట.